ఆంధ్రప్రదేశ్లో అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో విశాఖలో కార్మికులు రోడ్డెక్కారు. ఎనిమిదవ పీఆర్సీ చెబుతున్నట్లుగా కార్మికులకు కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి సత్యనారాయణమూర్తి డిమాండ్ చేశారు. ఈ అంశంపై inews Visakha ప్రతినిధి రాజు అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అసంఘటిత రంగ కార్మికులుగా ఎన్నో ఏళ్లుగా జీవనం సాగిస్తూ సామాజిక భద్రత లేక, సరైన కనీస వేతనాలు కూడా లేక అష్టకష్టాలు పడుతున్నటువంటి కార్మికులకి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు విశాఖపట్నం ధర్నా చౌక్ ధర్నా చౌక్ వద్ద అయితే ఏఐటీసీ అదేవిధంగా సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళ డిమాండ్ ఏంటి, ప్రభుత్వాన్ని వీళ్ళ డిమాండ్ ఏం డిమాండ్ చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఉందో అసంఘటిత అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించి ఏం చెప్తారు?
ఈరోజు దేశ సంపద సృష్టికర్తల్లో ముఖ్యులు అసంఘటిత రంగ కార్మికులు. ఈరోజు ప్రభుత్వ రంగం విధ్వంసం అవుతా ఉంది, అసంఘటిత రంగ కార్మికుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. స్వయం ఉపాధి ద్వారా జీవితాలని, కుటుంబాలను పోషించుకునేటటువంటి వారి యొక్క సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళెవరికీ కూడా ఎటువంటి సామాజిక భద్రత కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనిపిస్తూ ఉంది. అందుకనే మేము డిమాండ్ చేసేది, ఈరోజు ఎయిత్ పే పే కమిషన్ని ఏర్పాటు చేశారు, ఎనిమిదో పే కమిషన్ ఏర్పాటు చేశారు. ఎనిమిదో పే కమిషన్ ప్రకారం ముప్పై ఐదు వేల రూపాయలు కనీస వేతనం ఉంటే తప్ప ఒక కుటుంబం గౌరవప్రదంగా జీవించేటటువంటి హక్కు లేదని చెప్పని వాళ్ళు నిర్ధారణ చేస్తున్నారు. గతంలో ఇరవై నాలుగు వేల రూపాయలు అన్నారు సెవెంత్ పే కమిషన్ అప్పుడు. అలాగే మన పన్నెండో పిఆర్సీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి నియమించారు. మరి వాళ్ళు చేస్తుంది అదే పని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా అదే రకమైనటువంటి పని చేస్తున్నారు. మరి వీళ్ళకి ఎందుకు ఈరోజు తొమ్మిది వేల ఆరు వందల రూపాయల కనీస వేతనంతో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు జీవించాల్సినటువంటి ఈ చాలీ చాలని జీతంతోని జీవించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తా ఉందన్నది ఈరోజు ఒక ప్రశ్నగా మిగిలింది. అందుకనే ఏదైతే మీరు సెవెన్ ఎయిత్ పే కమిషన్లో కనీస వేతనంగా నిర్ణయం చేయబోతున్నారో అదే వేతనాన్ని ఈ దేశం మొత్తం మీద జాతీయ స్థాయిలో కనీస వేతనంగా నిర్ణయం చేయాలి. ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి, నైపుణ్యం లేని కార్మికులకి ప్రతి ఒక్కరికి ముప్పై ఐదు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.
మీరు చెప్పండి, అసంఘటిత రంగ కార్మికులుగా ఎంతమంది ఈ రాష్ట్రంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు జీవిస్తున్నారు, ఏ ఏ రంగాల్లో ఉన్నారు, అంటే ఏ వాళ్ళు ఉన్నటువంటి ఎక్కడ వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారు?
ఈ జిల్లా చూసుకుంటే ఇరవై ఐదు వే ఇరవై ఐదు లక్షల జనాభాలో కనీసం పదిహేను లక్షల జనాభా శ్రామిక వర్గం ఉందండి. రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజానీకంలో రెండు కోట్ల రెండున్నర కోట్ల మంది శ్రామిక వర్గం ఉన్నారు. వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఆ ప్రభుత్వ సంస్థలు, ప్రైవేటు సంస్థల్లో పనిచేసేటువంటి అసంఘటిత రంగ కార్మికులు. అసంఘటిత రంగం అంటే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తే జీతాలు సౌకర్యాలు చట్టబద్ధంగా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆయా సంస్థల్లో పని ప్రదేశాల్లో పర్మనెంట్ స్వభావం కలిగినటువంటి పని ప్రదేశాల్లో మనుషులు అవసరమైతే వాళ్ళని తాత్కాలిక ప్రాతిపదిక మీద అసంఘటిత రంగం అనేటువంటి తోక తగిలించి శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు అటు పాలకులు కానీ కార్పొరేట్ యజమానులు కానీ. వాళ్ళు ఏ రంగాల్లో ఉన్నారు అంటే ఇటు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నారు, ప్రైవేట్ రంగ పరిశ్రమల్లో ఉన్నారు. వాళ్ళ కాకుండా పరిశ్రమలు కాకుండా బయట అంటే భవన నిర్మాణ రంగ కార్మికులు ఉన్నారు, ముఠా కార్మికులు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, వీధి విక్రయదారులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా అసంఘటిత రంగ కేటగిరీలోకి వస్తారు. వీళ్ళందరికీ కూడా వేతన భరోసా అనేది, వేతన భద్రత అనేది ప్రభుత్వం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మేము ఇవాళ అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓ ఐఎల్ఓ నిర్ధారణ ప్రకారం ఒక మనిషి సగటు కుటుంబం జీవించడానికి ముప్పై ఐదు వేల రూపాయలు ఉండాలని చెబుతుంది. మరి ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రపంచ ప్రమాణాలు పాటిస్తున్నామని చెప్పుకునేటువంటి పాలకులు ఆ ప్రపంచ ప్రమాణాల ప్రకారం ఈ కార్మికుడికి ముప్పై ఐదు వేల రూపాయలు ఉండటంతో పాటు స్వాతంత్రం ముందు తర్వాత కూడా శ్రమజీవులు పోరాడి సాధించుకున్నటువంటి పిఎఫ్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, గ్రాడ్యుయేషన్ చట్టం కానీ అవన్నీ అమలు జరపాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ చట్టాలు అమల్లో లేని వాళ్ళకి సంక్షేమ పథకాలు పెట్ట బోర్డులు పెట్టాలి. ఆ బోర్డులు భవన నిర్మాణాలు పెట్టారు, నిర్వీర్యం చేశారు. దాన్ని పునరుద్ధరించాలి. ఆటో వాళ్ళకి బోర్డు పెట్టాలి, ముఠా వాళ్ళకి బోర్డు పెట్టాలి, వీధి విక్రయాలకు బోర్డు పెట్టాలి. ఈ ఇత్యాది డిమాండ్లతో ఇవాళ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది అసంఘటిత రంగ కార్మికుల జీవన భరోసాకి అవసరమైనటువంటి చట్ట రక్షణ కల్పించడంతో పాటు కనీస వేతన బోర్డు ఏర్పాటు చేసి ముప్పై ఐదు వేల రూపాయలు కనీస వేతనంగా నిర్ణయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే అసంఘటిత రంగ కార్మికులుగా జీవనం సాగిస్తున్నటువంటి కార్మికులకు భరోసా కల్పించాలి. అదేవిధంగా ఎనిమిదవ పే కమిషన్ తెలియజేస్తున్నటువంటి ఏదైతే సూచనలు ఉన్నాయో దాని ప్రకారం కనీస వేతనం ముప్పై ఐదు వేలుగా నిర్ధారించాలని చెప్పి సామాజిక భద్రతతో పాటు ఉద్యోగ భద్రత కూడా కల్పించి అసంఘటిత రంగ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజైతే ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించిన పక్షంలో దీని మీద మరింత ఉధృతం చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి సిపిఐ సిపిఐ అదేవిధంగా ఏఐటీసీ నాయకులు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.